పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు భూమి మీద సంభవించే అసాధారణ సంఘటనలు ఏమిటి, ఏమి జరగబోతూ ఉన్నాయి, దేవుని రాకడను ఎలా మనం తెలుసుకోవాలి, దేవుడి రాకడ సమీపంలో ఉండగా ఇక్కడ భూలోకంలో ఏమేమి జరుగుతూ ఉంటాయి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేశాము అంటే దేవుడి రాకడ సమయం వచ్చినట్లేనా, లేక ఇంకా సమయం ఉన్నదా? ఆ సమయం ఉన్నప్పుడు మనం చేయవలసిన పనులేమిటి, లేదా మనం భయపడుతూనే ఉండాలా, భయపడకుండా ఏమి చేయగలం అనే అన్ని ప్రశ్నలకు ఈరోజు సమాధానం మనం తెలుసుకుందాము. ఈ యొక్క వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం ఒక నోట్బుక్ తీసుకొని పాయింట్స్ వైజ్గా రాసుకొని ఈ వాక్యం చెబుతూ ఉండంగా ఇది నిజమా కాదా, ఎక్కడ ఎలా చూడాలి అనేది ఒక్కసారి తెలుసుకుందాము. అందరూ బుక్స్ ఒకవేళ దగ్గరలో ఉంటే పెన్ను తీసుకొని బుక్స్లో కొంచెం పాయింట్స్ రాసుకోండి. మొట్టమొదటిగా భూమి మీద సంగ భూమి మీద సంభవించే అసాధారణ సంఘటనలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటొచ్చేసి సూచన. సూచన అంటే ఏమిటి? అసలు సూచక క్రియలు జరుగుతూ ఉంటాయా అనేది ఒక సూచన. ముందుగానే దేవుడు రాకడా అనే సూచన ఎలా తెలుస్తుంది? లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనమును మరియు పదకొండవ వచనము చూడవచ్చండి. తర్వాత మొదటిది మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనము మరియు పదకొండవ వచనము. ఈ రెండిటిని కూడా రాసుకొని ముందు లూకా శుభవార్త చదవండి, తర్వాత మత్తయి సువార్త చదవండి. రెండు సువార్త పఠనాలలో నుంచి ఈరోజు వాక్యాన్ని వేరియేషన్ ఎలా ఉంటుంది అనేది చూడడానికి ప్రయత్నం చేద్దాం. సూచన అంటే ఏమి సూచన? సూచన మోసం చేయడం. ఎవరినండి? ప్రజలని. ప్రజలని మోసం చేసే సూచక క్రియలు జరుగుతూ ఉంటాయి. కనుక అది ఎక్కడ చూడవచ్చు? లూకా శుభవార్తలో చూడవచ్చు. మరియు మత్తయి సువార్తలో ఇంకొకలా ఉంటుంది. అంటే సూచక క్రియ జరుగుతూ ఉంటుంది, అది ఇంకొక చోట కూడా లిఖించబడుతూ ఉంటుంది. రెండవది వచ్చేసి యుద్ధాలు, వాటి విషయాలు మనం వింటూ ఉంటాము.
యుద్ధాలు జరగడం, వాటి గురించి వార్తలు మనం వినడం జరుగుతూ ఉంటాయి. ఇవి మొదటిగా లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చదవండి. రెండవది వచ్చేసి మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదో వచనం చదవండి. మూడవ పాయింట్ వచ్చేసి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాలు ఎలా జరుగుతూ ఉంటాయి మనం వింటూనే ఉన్నాము. ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉన్నవి, అవి దేనికి సూచన అనేది కూడా మొట్టమొదటిగా మత్తయి శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో చదవండి. తర్వాత లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో చూడండి. నాలుగవ రకం వచ్చేసి రాకడ ముందు శ్రమలు వస్తాయి. మనకి దేవుని రాకడ ముందు శ్రమలు అనేది వస్తూ ఉంటాయి. అవి మనం గమనించవచ్చా? చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూడవచ్చు. ఐదవ పాయింట్ వచ్చేసి నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు, మనల్ని ద్వేషిస్తూ ఉంటారు, అనేకులు పతనాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది ఎక్కడ చూడవచ్చు? మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదో వచనంలో చూడవచ్చు. ఆరో వచనం వచ్చేసి ప్రవక్తయగు దానియేలు వచించిన భయంకర వినాశనమును పరిశుద్ధ స్థలమునందు నిలిచియుండుట మీరు చూచెదరు. ఇది మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూడవచ్చు. అనేకమైనటువంటి విషయాలు, భయంకర వినాశనాలు ఎక్కడ చూస్తామంటే మన దేవాలయాల ముందే జరుగుతూ ఉంటాయి. అవి జరుగుతున్నాయా లేదా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, రుజువు చేసుకోండి. ఏడవ విషయం వచ్చేసి మహాశ్రమ వస్తుంది. అది ఎటువంటి శ్రమ అయినా సరే, అది ఏ శ్రమో కూడా మనకు తెలియదు. ఆ శ్రమని మనం ఎలా ఎదుర్కోవాలో కూడా మనకు తెలియదు. ఇది ఎక్కడ చూడవచ్చు అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూడవచ్చు. ఈ శ్రమలన్నీ వస్తూనే ఉన్నాయి, మనం గమనిస్తూనే ఉన్నాము, మన కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి. అయితే మనకి భయం వేస్తుంది. అవును, ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు వాటిల్లో నుంచి మనం ఎలాంటిది ఎదుర్కొంటాము, ఎలాంటి సమస్యలకు పడిపోతూ ఉంటాము, మనం ఎలాంటి తావులలో చిక్కుకొని పోతామనే భయం మనలో మొదలవుతుంది. కానీ భయపడకుండా మనం ఉండాలంటే ఒక ఐదు ప్రయత్నాలు చేయాలండి. ఐదు ప్రయత్నాలు కంపల్సరీగా మనం చేసినట్లయితే ఆ యొక్క ఐదు విషయాలలో కూడా మనం భయపడనక్కరలేదు. ఈ ఏడు సూచక క్రియలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనం భయపడకుండా ఉండగలమా అంటే ఉండగలం. ఉండాలి అనుకుంటే ఈ ఐదు విషయాలను గమనించాలండి. ఐదు విషయాలలో వీటికి మనం భయపడకుండా ఉండాలి. ఏడు విషయాలకి భయపడకుండా మనం జీవించాలి అంటే ఒక ఐదు విషయాలని మనం తెలుసుకుందాం. మొదటి విషయము యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో చూడండి. భయపడకుండా దేవుడు నాకు రక్షకుడు అని నమ్మకం కలిగి ఉండాలి. దేవుడు నాకు రక్షకుడు, నాకు రక్షణ కవచముగా ఉన్నాడు కనుక నేను భయపడనక్కర్లేదు. దేవుని నమ్ము వారికి అంతయు మంచే జరుగుతుంది. కనుక రెండవ విషయం వచ్చేసి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు చదువుదాం. భయపడకుండా దేవుని సువార్తను ప్రకటించే వారికి సూచక క్రియలు కనిపిస్తూ ఉన్నా భయపడరు. దేవుని వాక్యాన్ని ప్రకటించే వారికి ఏడు విషయాలలో ఉన్న మనకి భయం అయితే ఉండదండి. నీతి కలిగి ప్రకటించాలి. ప్రకటించడం అంటే మైకు పట్టుకొని ఒక స్టేజీ ఎక్కువ లేదా పెద్ద పెద్ద సభల్లోనూ మనం మాట్లాడనక్కరలేదండి. మనం ఎదుటివారితో సహవాస జీవితం కలిగి ఎదుటివారికి హాని చేయకుండా శ్రమలలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ మన జీవితం మనం జీవిస్తూ దేవుని అనేక మంది కొరకు ప్రార్థన చేసేవారిగా ఉంటే అదేనండి ఏడు విషయాల నుంచి, ఈ ఏడు దోషకరమైన విషయాల నుంచి దేవుడు మనల్ని రక్షించేవాడుగా సిద్ధంగా ఉన్నాడు. మూడవ విషయం వచ్చేసి యెషయా యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనము మరియు నాలుగవ వచనము చదువుకోనండి. భయపడకుండా ధైర్యముగా దేవుని యందు ఉండాలి. ధైర్యం కలిగి సాక్ష్యంగా జీవించాలి. సాక్ష్యం ఎప్పుడు వస్తుందండి? మనం నీతి కలిగి జీవించినప్పుడు, దేవుణ్ణి వెంబడించినప్పుడు, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించినప్పుడు, మన యొక్క నడవడిక సరైనదై ఉన్నప్పుడు, మన చూపులు, మన చేతలు, మన ఆలోచన విధానాలు పాపములో లేనప్పుడు అప్పుడు మనకు ధైర్యం వస్తుంది. మనం సాక్షికరంగా జీవించగలం. నాలుగో విషయం వచ్చేసి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు చదువుకుందాం. దేవుని విషయంలో బాధలు, శ్రమలు, దుఃఖాలు, అవమానాలు సంతోషంగా అనుభవించాలి. దేవుని మార్గంలో నడిచే వారికండి అంతయు సాధ్యం అనుకుంటాం, కానీ ఏ ఒక్కటి సాధ్యం కాదండి. శ్రమల గుండా ప్రయాణము, శ్రమలతో కూడిన జీవితాలు అయినప్పటికీ కూడా అవి సంతోషంగానే ఉంటాయండి. కనుక సంతోషంగా అనుభవించాలి తప్ప ఏంటి నాకు ఈ శ్రమ అని బాధపడకూడదు. ఇంకొక విషయానికి, ఐదో విషయానికి వస్తే భయపడకుండా మనం నిత్యము ప్రార్థన చేయాలి. అసలు భయం అనేది పడకూడదండి. దేవా, ఈ సంఘటనలన్నీ జరుగుతూ ఉన్నవి కనుక నాకు ఎట్టి భయము లేదు. ఈ సంఘటనలు అన్నీ జరిగిన తర్వాత దేవుని రాకడ సమీపిస్తూ ఉంటుంది. అంతే తప్ప ఈ సంఘటనలన్నీ జరుగుతూ ఉన్నాయి, దేవుడు రాకడ వచ్చేసింది అని గాబరా పడవలసిన అవసరం లేదు. మీరు నేను కూడా ఇలాంటి ఏడు సంఘటనల భయంకరమైన పరిస్థితులు చిక్కుకోకుండా ఉండాలి అంటే నిత్యము మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ఐదు విషయాలలో మనం ఎప్పుడైతే ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటామో, ఎప్పుడైతే మనం కుంగిపోకుండా ఉంటామో, అప్పుడు మాత్రమే ఈ యొక్క ఏడు విపత్తులు మనల్ని దాటేసి వెళ్ళిపోతూ ఉంటాయండి. కనుక మనం ఎప్పుడూ కూడా ఈ ఐదు విషయాలను గుర్తుపెట్టుకొని ఈ ఐదు విషయాలకు అనుగుణంగా జీవిస్తూ ఉండి అప్పుడు మాత్రమే మనం ధైర్యాన్ని పొందుకుంటాము. అప్పుడు మాత్రమే మన పని పూర్తి చేయగలుగుతాము. అప్పుడు మాత్రమే దుఃఖము నుండి రక్షించబడతాము. అప్పుడు మాత్రమే మనకి ఏడు కీడులు రాకోకుండా ఉంటాయి. కనుక ఈ ప్రతి విషయాన్ని కూడా మీరు వేరియేషన్ చేయండి లేదా చదువుకోండి. కానీ శ్రద్ధ కలిగి మనం ఏడు కీడుల నుంచి తప్పించుకోవడానికి ఈ ఐదు సూత్రాలను పాటించినప్పుడు మనకేంటండి భయం? మనకి ఏ భయము ఉండదు. దేవుడే మనకు తోడుగా ఉన్నాడు. దేవుని ఎడల నమ్మకం కలిగి మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడంటే భయంతో ఉన్నాము. దేవుడంటే ప్రేమ కలిగి ఉన్నాం. దేవుడు కొడతాడా అండి, తిడతాడా? ఏది ఉండదండి. కాకపోతే ఆయన చెప్పిన పనులు మనం చేసినప్పుడు, ఆయనకి ప్రియమైన బిడ్డలుగా మనం జీవించినప్పుడు, ఆయన ఉన్నతమైన నివాస స్థలానికి మనం చేరుకోవడానికి నీ మీరు నేను చేరువలోనే ఉన్నామని దేవుడు పలుకుతున్నాడు. కనుక ప్రతిరోజు కూడా వాక్యాన్ని చదవండి, ప్రార్థన చేయండి. అంతకంటే మనం చేయగలిగింది ఏదీ లేదండి. ప్రార్థన మన యొక్క బ్రతుకును మారుస్తుంది, మన లోతు పాటులను మారుస్తుంది, మన పాపాలను తీసివేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. బైబిల్ చదువుతున్నప్పుడు మనమేంటో మనకి ఎరుకపరుస్తుంది, మన లోపాలు ఏమిటో బయటకు తీస్తుంది, వాటిని విడిచిపెట్టుకోవడానికి అవకాశాన్ని ఇస్తుంది. కనుక ఈ శ్రమలలో మనము, మన కుటుంబాలు, మన చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు, మన యొక్క ఊరులు, మన గ్రామాలు, మన దేశాలు, మన రాష్ట్రాలు చిక్కుకొని పోకుండా ఉండాలని నిత్యము కూడా ప్రతి బిడ్డ కొరకు, ప్రతి వ్యక్తి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయమని మనసారా ఆ దేవాతి దేవుని వేడుకుంటూ తల్లి మరియమ్మ గారి మధ్యస్థ ప్రార్థన కోరుకుందామా? పితా, పుత్ర, పవిత్ర ఆత్మ దేవుడు మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్.